హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome back to Navya lovely YouTube channel. నిన్న వేములవాడ మరియు నల్లగొండనైతే వెళ్ళాము. సో అక్కడ దర్శనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి ఈ రోజు శ్రీ ఆంజనేయ స్వామి మన కొండగట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాము. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. సో ఇక్కడైతే మేము కొండగట్టుకైతే ఎంట్రీ అయితే ఇచ్చాము.
ఎక్కచ్చారా?
సో ఇదంతా పార్కింగ్ ఏరియా అన్నమాట. చాలా మంది అయితే వచ్చారు. ఈరోజు ట్యూస్డే కాబట్టి. మా వెహికల్ అయితే పార్కింగ్ చేసేసి మేమైతే గుడి లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నాము. చాలా మంది పూజ అయితే చేయించుకుంటున్నారు వెహికల్స్కి. ఇటు సైడ్ వెహికల్స్కి పూజ చేస్తారు, కొత్త వెహికల్స్కి ఇట్లా. ఒక అతను సాంగ్ అయితే పాడుతున్నాడు. అతను మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ ప్లేస్ వచ్చేసి సీతమ్మ కన్నీరు గుంటలు అంటారు. ఇక్కడ నుంచి వెళ్ళి ఎప్పుడు వాటర్ వెళ్తూనే ఉంటాయి. ఇక్కడ కొబ్బరికాయలు కూడా కొడతారు. నడుచుకుంటూ అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము దేవుణ్ణి దర్శించుకోవడానికి. ఇక్కడైతే కొబ్బరికాయల దుకాణం. ఇక్కడ మేము కొబ్బరికాయలు అయితే తీసుకుంటున్నాము. కొబ్బరికాయలు మరియు అగరబస్తీలు, కుంకుమ, పసుపు తీసుకున్నాము. ఫ్రీ దర్శనం కోసం అయితే వెళ్తున్నాము. ఇక్కడ అయితే లైన్ ఫామ్ అయినాము. సో మా వెనకాల కూడా చాలా మంది ఉన్నారు. గుడి అయితే నడిచాము ఇక్కడికైతే. ఇక్కడ స్పెషల్ దర్శనాలు కూడా ఉంటాయి. మా పక్క సైడ్ ఉన్నాయి చూడండి, అక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. దేవుణ్ణి అయితే ఫైనల్గా దర్శించుకున్నాము. సో అక్కడ వీడియో తీయరాదు కాబట్టి వీడియోని అయితే తీయలేను. పూజ అయిపోయిన తర్వాత మేమైతే బయటకు అయితే వచ్చేసాము.
రసీదులు పొందగలరు. అన్ని దానాలకెల్లా అన్నదానం గొప్పది. అన్నం పరబ్రహ్మ.
దేవుని దర్శనం అయిపోగానే కొబ్బరికాయ కొట్టడానికి అయితే వచ్చాము. ఇక్కడ ఎవరు కొబ్బరికాయ వాళ్ళే కొట్టేస్తున్నారు. సో మేము కూడా కొబ్బరికాయ కొట్టేసాము. అందులోని వాటర్ కూడా తాగాము. దేవుని గుడి లోపల అయితే ఈ విధంగానైతే ఉంటుంది. సూపర్గా ఉంటుంది. దేవుని గోపురం అయితే ముందట ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ స్పెషల్ దర్శనం కోసం అయితే అక్కడి నుంచి అయితే లోపలికి అయితే అలో ఉంటుంది. పులిహోర లడ్డు ప్రసాదం తీసుకురావడానికి అయితే వెళ్ళాము. మేమైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అక్కడ వ్యూ అయితే సూపర్గా ఉంటుంది. సో పాటు మీరు కూడా ఆ వ్యూని అయితే ఎంజాయ్ చేయండి. ఇక్కడైతే హనుమాన్ది పెయింటింగ్ అయితే వేశారు. అక్కడ పైన కూడా మన జెండా అయితే ఉన్నది. చాలా అంటే చాలా బాగుంది వ్యూ అయితే. టెంపుల్ కూడా చూడండి ఎంత చాలా చక్కగా కనిపిస్తుందో. మేము త్వరగా వెళ్ళడం వల్ల 6:30 అవుతుంది. మంచు చూడండి ఎంత చాలా కురుస్తుందో. వ్యూ అయితే అద్దిరిపోయింది, అసలు సూపర్ ఉంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం అక్కడ. కొండ పైన అయితే మేము కూర్చొని పులిహోర అయితే తింటున్నాము.
ప్రసాదం అది.
సో అక్కడ వ్యూ ఎంజాయ్ చేసుకుంటూ అయితే తింటున్నాము.
పులిహోర ఇప్పుడే ఓపెన్ చేసినాము. సో తింటే ఎట్లా ఉండాలి చూద్దాము.
ఇదండి కొండగట్టులో తీసుకున్న ప్రసాదము. పులిహోర చూద్దాము టేస్ట్ ఎట్లుంటుందో. వావ్, నైస్, సూపర్ ఉంది.
పైన అయితే వ్యూ చూసుకుంటూ పులిహోర తిని టైం అయితే స్పెండ్ చేసాము.
బేతాళ స్వామి టెంపుల్.
ఇక్కడ వచ్చేసి మన ఆంజనేయ స్వామి టెంపుల్ వెనకాలనే బేతాళ స్వామి ఆలయం అయితే ఉంటుంది.
కొండగట్టులో బేతాళ స్వామి టెంపుల్.
ఇక్కడ వచ్చేసి దయ్యాలు పట్టిన వారిని అయితే ఇక్కడికైతే తీసుకొస్తారు. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడనే దయ్యాలు పట్టిన వారు ఉంటే అక్కడ దయ్యం అయితే వెళ్ళిపోతుందని ఒక నమ్మకం. నెక్స్ట్ అయితే మేము కిందకైతే వెళ్తున్నాము. ఇక్కడైతే చాలా మంది కోతులకి అరటి పండ్లు అయితే వేస్తున్నారు. అవి వాటిని కూడా తినట్లేదు. కుడుక ఇచ్చినా కానీ మేము కుడుక కూడా తినట్లేము.
ఇక్కడ కూడా ఉన్నారు కదా.
కింద వ్యూ అన్నమాట ఇవన్నీ. సో ఇక్కడ మీరు ఎప్పుడైనా వస్తే ఇవన్నీ విజిట్ అయితే చేయండి. ఇది వచ్చేసి విగ్రహం శ్రీ మహావిష్ణువు దశావతారంలో ఇది ఒక్కటి అన్నట్టు. ఇదైతే మిస్ అవ్వకండి, చాలా పీస్ఫుల్ అనిపించింది అక్కడికి వెళ్తే.
మహావిష్ణు అట.
అండి మన కొండగట్టు వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చేసుకోండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.
సో ఇక్కడైతే చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా.
అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.